20 seconds. 40 seconds.
ప్రాతస్మరణీయులు శ్రీనివాసుని శ్రీ వెంకటేశ్వర స్వామి యొక్క వెంకటాద్రి సమంస్థానం బ్రహ్మాండే నాస్తి కించన వెంకటేశ సమో దేవో నభూతో నభవిష్యతి. శ్రీ వెంకటాచలాధీశం శ్రియాధ్యాసిత వక్షసం శ్రితచేతన మందానం శ్రీనివాసమహం భజే. సమాశ్రయేత్ గురుం భక్త్యా మహావిశ్వాసపూర్వకం నిక్షిపేత్ సర్వభారాంశ్చ గురోః శ్రీపాద పంకజే. మన్మనోభీష్టవరదం.
Governed by the Dasa Sahitya Project Tirumala Tirupati Devasthanam. Sri Purandaradasa was one Haridasa whose name can never be disintegrated from the minds of people.
Purandara పాద.
Governed by the Dasa Sahitya Project Tirumala Tirupati Devasthanam. Sri Purandaradasa was one Haridasa whose name can never be disintegrated from the minds of people.
ఇప్పుడు మనం మొదలు పెడతాము. మహాలక్ష్మీదేవిని ఎన్నో శబ్దాలకి అనేక సంకీర్తనలతో కొనియాడారు. ఒక స్థితిలో చెప్తున్నారు, బందారు మహాలక్ష్మి నమ్మమని. మా ఇంటికి లక్ష్మీదేవి వచ్చింది. ఎవరింటికి ఎప్పుడు వస్తుంది అన్నట్టయితే వారి మనస్సు పరిశుద్ధంగా ఉన్నట్టయితే ఆ స్వామి లక్ష్మీదేవి ఇంటికి వస్తుందట. శ్రావణ మాసములో పౌర్ణిమకు దగ్గర ఉన్నటువంటి సమీపములో ఉండే శుక్రవారం, ఆ శుక్రవారం రోజు కోట్ల సంఖ్యలో భక్తులు మహాలక్ష్మి వరలక్ష్మీదేవి అని ప్రార్థిస్తూ ఉంటారు. ఎంత భక్తితో ప్రార్థిస్తే వారింటికి ఒక్కొక్క ఇంటికి ఒక్కొక్క రూపంతో ఆ లక్ష్మీదేవి వస్తుందట అని లక్ష్మీదేవి మహత్వాన్ని చెప్తూ మీరు కొనియాడండి, మీకు ఏ విధమైనటువంటి అనారోగ్యము కానీ కష్టములు కానీ తాపములు కానీ వివిధ సాంసారిక తాపములు ఉండదు అని పురంధరదాసు రచిస్తారు. మోహన రాగంలో ఆ సంకీర్తన వింటాం మనం ఇప్పుడు. మనం ప్రారంభిస్తాం. ఆ పురంధరదాసుల యొక్క ఇచ్చిన ఆ సందేశాన్ని సంక్షేపంగా ఒక నిమిషంలో విని పుష్పములను స్వామివారి పాదములకు సమర్పించడానికి యువకులు వారి గురించి తెలుసుకోవాలా, ఆ పాటలు వినాలని చెప్పేసి అందరూ కూడా చాలా వేచి ఉంటారు. ఆ దాస సాహిత్యానికి.